సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
నమస్తే, welcome to Suman TV. ఈ రోజు మనం ఉన్నాము కాకినాడలోని ఇస్కాన్ లో. అయితే మనతో పాటు అనంతశేష్ ప్రభుజీ ఉన్నారు. ఆయనతో మాట్లాడదాము. నమస్తే ప్రభుజీ.
నమస్కారం.
ఇస్కాన్ అంటేనే చాలా ప్రశాంతమైన వాతావరణం కనిపిస్తూ ఉంటుంది. స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కూడా ఇక్కడ జరిగే కార్యక్రమాలు కూడా ఎంతో ఆహ్లాదాన్ని ఇస్తూ ఉంటాయి. ఆహ్లాదకరమైన వాతావరణంలో ఉంటుంది. అలాగే ముఖ్యంగా చెప్పుకునేది ఇస్కాన్ అంటే కృష్ణతత్వాన్ని బోధిస్తూ ఉంటారు. అసలు ఇస్కాన్ ఎప్పుడు స్థాపించారు? అలాగే ఇస్కాన్ లో ఎలాంటి కార్యక్రమాలు చేస్తారు?
సో ఇస్కాన్ అనేది His Divine Grace Sri A C Bhaktivedanta Swami Prabhupad తను కలకత్తాలో జన్మించి అక్కడ నుండి వారి గురుగారు గురుగారి యొక్క ఆదేశం మేరకు అమెరికాలో నైన్టీన్ సిక్స్టీ ఫైవ్లో న్యూయార్క్లో ప్రారంభిస్తారు. ఇది తను పన్నెండు సంవత్సరాల్లో పద్నాలుగు సార్లు మొత్తం ప్రపంచం మొత్తం నూట ఎనిమిది కేంద్రాలు అంటే లేదంటే టెంపుల్స్ he has established. దాని తర్వాత ఇండియాలో కూడా ప్రధానంగా మనకి ముంబై, బృందావన్, మాయాపూర్ ఇవి హెడ్ క్వార్టర్స్గా ఉంచారు. దాని తర్వాత మన ఆచార్యుల యొక్క ముఖ్య ఉద్దేశం కూడా ఏమిటంటే ప్రతి దేశంలోనూ, ప్రతి టౌన్లోనూ, ప్రతి విలేజ్లోనూ ఇవి స్థాపించాలి అనే ఉద్దేశంతో వారు ఇది మొత్తం కూడా ప్రచారం చేస్తున్నారు. ప్రత్యేకించి ఈ దీని ము- ముఖ్య ఉద్దేశం ఏంటంటే కృష్ణ భగవంతుడు చెప్ప కృష్ణుడు చెప్పినటువంటి భగవద్గీత, శ్రీమద్ భాగవతం ఇవి ప్రజల్లోకి వెళ్ళాలి. దాని యొక్క సారాంశం అనేది ప్రజలు అర్థం చేసుకోవాలి. They should be able to practice in their life. ఇది ప్రధాన అంశం. ప్రత్యేకించి ఈ కలియుగంలో కలియుగ ధర్మం ఏంటి? ప్రతి యుగానికి కూడా ఒక యుగ ధర్మం ఉంటుంది. అలాగే కలియుగానికి కలియుగ ధర్మం హరినామ సంకీర్తనం. Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare. ఇది శ్రీ చైతన్య మహాప్రభు దీని ఉద్యమాన్ని ప్రారంభించారు, hare krishna ఉద్యమాన్ని. దీన్ని ప్రజలందరికీ చాలా సులువుగా భగవద్ధామానికి తిరిగి వెళ్ళడానికి, వైకుంఠానికి తిరిగి వెళ్ళడానికి మార్గం. దీన్ని ప్రచారం చేయడంలో పూర్వాచార్యుల్ని అనుసరిస్తూ మన ప్రభుపాద వారు సో ప్రపంచం మొత్తంగా వ్యాపి సో వ్యాప్తి చెందించారు. అలాగే మన ఈ కాకినాడలో కూడా టూ థౌజండ్ థర్టీన్ రెండు వందల పద రెండు వేల పదమూడులో ప్రారంభించాం. సో రెండు వేల పద్దెనిమిదిలో మనకి ఇక్కడ గవర్నమెంట్ ద్వారా so two acres of land ఇవ్వడం జరిగింది. సో మనకి ఫస్ట్ ఫేజ్ కన్స్ట్రక్షన్ చేసాం. దీని తర్వాత మే మెయిన్ ప్రాజెక్ట్ అనేది ఈ ప్రాంతంలో రాబోతుంది.
Okay.
It's about thirty to forty crores project. ఇది చాలా అద్భుతమైన మందిరాన్ని నిర్మించాలని సో డిసైడ్ చేస్తున్నాం. సో మోస్ట్లీ ఈ సంవత్సరంలో సో మనకి కిచెన్ ప్లస్ గెస్ట్ హౌస్ ప్రారంభించాలనుకుంటున్నాం. సో నెక్స్ట్ ఇక్కడ ప్రధాన ప్రధానంగా మేము చేయాలనుకుంటున్నది కూడా ఏమిటంటే స్టూడెంట్ ప్రీచింగ్ స్కూల్స్ కూడా ప్రతి జన్మాష్టమి కూడా ఆల్మోస్ట్ ఒక సెవెంటీ స్కూల్స్లో సో మనకి కాంటెస్ట్ చేస్తుంటాం. ఒక టెన్ టు ట్వెల్వ్ యాక్టివిటీస్ చేస్తుంటాం. దానికి ఎలక్యూషన్ కానివ్వండి, కలర్ కలరింగ్ కానివ్వండి, డ్రాయింగ్ కానివ్వండి, తర్వాత వాళ్ళకి స్టోరీ టెల్లింగ్, డిఫరెంట్ యాక్టివిటీస్ ఇవన్నీ చేస్తుంటాం. ఆల్మోస్ట్ టెన్ థౌజండ్ స్టూడెంట్స్ వరకు పార్టిసిపేట్ చేస్తుంటారు. సో ఇది మనకు ప్రధాన లక్ష్యం, ఎందుకంటే యూత్ని చేంజ్ చేయాలి. సో ఈ రోజులో మనం చూస్తున్నటువంటి నేను వరల్డ్ చూస్తున్నాం రీసెంట్లీ డాక్టర్స్ ఇష్యూ.
అవును
సో ఇలాంటివన్నీ కాకుండా we need to educate the people. So అందుకే బేస్డ్ ఆన్ భాగవతం, శ్రీమద్ భగవద్గీత వీటి నుండి సో ఈ ప్రిన్సిపల్ మోరల్ ప్రిన్సిపల్స్ని, మోరల్ ప్రిన్సిపల్ అనే కాదు, so we we want to give them higher taste. So ఎప్పుడైతే ఉన్నత విలువలు నేర్చుకుంటారో ఆటోమేటిక్గా సి ఏవైతే లో లెవెల్ ఏవైతే టేస్ట్లు ఉంటాయో అవన్నీ, రుచులు ఉంటాయో అవన్నీ కూడా మర్చిపోతారు. సో దానికోసమే ఈ స్టూడెంట్స్ అందరూ కూడా కాలేజ్లో జేఎన్టీ కానివ్వండి, ఇంజనీరింగ్ స్టూడెంట్స్ కానివ్వండి, మెడికల్ స్టూడెంట్స్ కానివ్వండి, కార్పొరేట్ సెక్టార్స్లో వీటన్నిటిలో కూడా ఇక్కడ చేయాలని చెప్పేసి మా ప్రధాన ఉద్దేశం. So we been doing that. So we are quite successful in that. So అదేవిధంగా మనం ప్రతి జన్మాష్టమి కూడా ఇక్కడ చాలా గ్రాండ్గా సెలబ్రేట్ చేస్తుంటాం. ఎందుకంటే ఇస్కాన్ అంటే ప్రతి ఫెస్టివల్ గ్రాండ్గా చేస్తుంటాం. దాంట్లో ప్రత్యేకించి జన్మాష్టమిని ఒక స్పెషల్ ఫెస్టివల్గా చేస్తాం. దాంట్లో బృందావన్, డిఫరెంట్ ఏరియాస్లో, ద్వారకా, అన్ని ప్రదేశాలు ఎలాగ జరుపుతారో అంత అద్భుతంగా ఇస్కాన్లో కూడా చేస్తారు. శ్రీ ప్రభు ప్రభుపాద వారి యొక్క కృప వలన, ఫౌండరాచార్య యొక్క కృప వలన ప్రపంచం మొత్తం కూడా తెలిసిపోయింది కృష్ణుడు అంటే ఎవరు, జన్మాష్టమి అంటే ఏమిటి అని చెప్పేసి. ఇప్పుడు మొత్తం fifteen hundred centers around the world వాళ్ళందరూ కూడా చాలా అద్భుతంగా, చాలా గ్రాండ్గా దీన్ని ఉత్సవాన్ని జరుపుతారు. సో ఇక్కడ కూడా మనం త్రీ డేస్ ఫెస్టివల్ చేస్తాం. ఫస్ట్ డే మనకు టౌన్లో చేస్తున్నాం ఈసారి శ్రీరస్తు కన్వెన్షన్ హాల్లో, సో రామారావుపేటలో ఉన్నటువంటిది. సో ఇక్కడ twenty sixth and twenty seventh, twenty sixth రోజు మనకి ఉదయం నుండి మార్నింగ్ ఫోర్ థర్టీ టు ఈ నైట్ వన్ ఓ క్లాక్ వరకు కార్యక్రమాలు జరుగుతాయి. దాంట్లో కూడా ఉదయంలో మంగళారతి, నరసింహ ప్రార్థన, తులసి కీర్తన్, జప ధ్యానం, ఇవన్నీ తర్వాత దర్శనార్థి. ఈవినింగ్ సిక్స్ నుండి మళ్ళీ కార్యక్రమాలు ప్రారంభమవుతాయి. ఆ రోజు ట్వంటీ ఫిఫ్త్ రోజు మనకి డ్యాన్స్ కార్యక్రమం ఉంటుంది పిల్లలకి రామారావుపేటలో. ఇక ట్వంటీ సిక్స్ రోజు ఫ్యాన్సీ డ్రెస్ కాంటెస్ట్ పన్నెండు నుండి ఐదు సిక్స్ వరకు ఉంటుంది. తర్వాత మహాభిషేకం వచ్చేసి ఇరవై ఆరుకు ఉంటుంది. ట్వంటీ సిక్స్కి మహాభిషేకం, తర్వాత ఊంజల సేవ, పుష్పాభిషేకం, శ్రీమద్ భాగవత ప్రవచనం, తర్వాత సో రాత్రి ఒకటింటికి సో ప్రసాద వితరణ, అందరికీ వచ్చిన భక్తులందరూ ప్రసాద వితరణ చేస్తుంటాం. కాబట్టి ప్రతి సంవత్సరం కూడా ఇది చాలా ఘనంగా జరుగుతుంది. ఈ సంవత్సరం కూడా we are expecting more than before. కాబట్టి almost more than ten ten years అవుతుంది. సో చాలామంది కూడా తెలిసిపోయింది, though it is little farther so comparatively city, అందుకోసం చెప్పి సిటీలో చేస్తున్నాం, ఇక్కడ కూడా చేస్తున్నాం ఈసారి. So so we welcome everyone, all the Kakinada వాసులే కాదు, ఇక్కడ సరౌండింగ్స్ ఎవరున్నా కానీ ఏ ప్రదేశంలో ఉన్నప్పుడు కూడా so we are inviting them for this festival.
Prabhuji ఒకటి చెప్పండి, ఇస్కాన్ అంటేనే నేను ఇంతకు ముందే అన్నాను, ఒక ఇక్కడ అడుగు పెట్టగానే ఒక మానసిక ప్రశాంతత అనేది ఏర్పడుతూ ఉంటుంది, ఒక అద్భుతమైన భావన కలుగుతూ ఉంటుంది. మీరు అన్నట్టు ఇంతకు ముందు డాక్టర్ విషయానికి వస్తే కనుక కోల్కతాలో జరిగిన ఘటన ఏదైతే ఉందో, అంటే ఆ ఇంతకు ముందుతో పోల్చుకుంటే ఇప్పుడు మానసిక పరిస్థితులు అనేవి ఏ విధంగా మారిపోతున్నాయి అనేది ఆ ఘటన ఒక ఉదాహరణ. తరచూ ఇలాంటి ఘటనలు జరుగుతూ ఉన్నాయి, ఎన్ని చర్యలు తీసుకున్నా మళ్ళీ రిపీట్ అవుతూనే ఉన్నాయి. అయితే ఆ పిల్లల నుంచి ఎలాంటి బోధన చేయాలంటారు ఇలాంటి వాటికి మార్పు రావాలంటే? అంటే ఒకప్పుడు పుస్తకాలు ఎక్కువగా చదువుతూ ఉండేవారు, భగవద్గీత కానివ్వండి ఏదైనా సరే. ఇప్పుడు ఆ పుస్తక పఠనం అనేది తగ్గిపోయింది కదా. సో పిల్లల్లో మనం చిన్నప్పటి నుంచి ఎలాంటి ఆ పరివర్తన అనేది ఎలా ఎలా పెంపొందించాలంటారు?
దీనికి మన ఆచార్య వారు ఒక ప్రధానంగా ఒక సేమ్ ఇంటర్వ్యూలో ఇలాంటి ఇంటర్వ్యూలో ఒక ఇంటర్వ్యూ చేస్తున్నప్పుడు సో తను అడుగుతారు, ఎస్పెషల్లీ జైల్లో జరుగుతుంది ఇది ఇంటర్వ్యూ జరుగుతున్నప్పుడు మన ఆచార్యులు చెప్తారు, సో మనం ఎంతగా రిఫార్మ్ చేసినప్పుడు కూడా క్రిమినల్స్ మళ్ళీ తయారవుతున్నారు. ఉదాహరణకి వాళ్ళు కొద్ది రోజులు ఉంటారు, సో వాళ్ళకి మళ్ళీ శిక్ష అయిపోయిన తర్వాత వాళ్ళు బయటకు వచ్చిన తర్వాత they commit the same mistake again, they'll come back. Why this is happening అంటే మన ఆచార్యుల వారు ఒక చక్కటి ఒక చక్కటి సమాధానం ఇస్తారు దీనికి. ఏమిటంటే ఎప్పటి వరకైతే మన హృదయం అనేది పరిశుద్ధం అవ్వదో, as long as our heart is not get cleansed, then we keep on committing the same mistake. కాబట్టి సో దీంట్లో ఈ పాపకర్మలు అనేది తొలగిపోవాలి, ఈ యొక్క మనసు అనేది శుద్ధ శుద్ధి అయిపోవాలి, హార్ట్ అనేది క్లీన్ అయిపోయినప్పుడు మాత్రమే సో ఇలాంటివన్నీ సో దూరంగా ఉండగా. ఇవి బేసిక్గా మన వేదిక్ కల్చర్లో from childhood they used to teach us. Unfortunately ఈరోజు స్కూల్స్ అండ్ కాలేజెస్ వీటన్నిటిలో ఎలా తయారైపోయాయంటే, సో అది ఒకవేళ ఇలాంటి రిలీజన్ టీచ్ చేస్తే అదొక పెద్ద నేరంలాగా భావిస్తూ oh you you're going to teach religion అని చెప్పేసి దూరంగా పెడుతుంటారు. ఫర్ ఎగ్జాంపుల్ మాలాగా ఏదో సాఫ్రాన్ క్లాత్స్లో కాషాయవస్త్రాలు ధరించి లోపలికి వెళ్ళామనుకోండి, ఒక ఏలియన్ లాగా చూస్తుంటారు. కాబట్టి we can't really get into that. దానికి ఎన్నో పర్మిషన్స్ అని తీసుకొని ఎన్నో రకాలుగా you to get into that. But somehow ఈ రోజులో వాళ్ళు కూడా రియలైజ్ అవుతుంది ఏంటంటే ఏంటంటే they are unable to control even the students. కాబట్టి now they are coming to the senses. వాళ్ళు కూడా అర్థమైపోయి సరే లేదు లేదు ఇది మన కంట్రోల్ దాటి వెళ్తుంది, మనం హ్యాండిల్ చేయలేకపోతున్నాం, కాబట్టి ఇంకో డిఫరెంట్ యాంగిల్లో ఆలోచిద్దాం అని చెప్పేసి అందుకే ఈ రోజులో మోటివేషనల్ స్పీకర్స్ ఎక్కువైపోయారు. తర్వాత స్పిరిచువాలిటీ నుండి ఈ భగవద్గీత శ్రీమద్ భాగవతం నుండి వాళ్ళు లెసన్స్ తీసేసుకొని వీళ్ళకి టీచ్ చేయడం నేర్పుతున్నారు. రీసెంట్గా నేను ఒక ఆర్టికల్ చదివాను. సో కోవిడ్ టైంలో సో కోవిడ్ టైంలోనే కాదు అదర్ టైమ్స్లో ఒక విలేజ్లో వాళ్ళు ఏం చేశారంటే ఒక చిన్న ఎక్స్పెరిమెంట్ చేశారు. సో పిల్లలు బాగా పాడైపోతున్నారు, సో సోషల్ మీడియా ద్వారా లేదంటే మొబైల్ ఎస్పెషల్లీ మొబైల్ ద్వారా బాగా డిస్ట్రాక్షన్స్ ఎక్కువైపోయి ఈవెన్ స్టడీస్ కూడా సరిగ్గా చేయట్లేదు అని చెప్పేసి వాళ్ళు కంప్లైంట్ చేస్తే ఆ ఊరు పెద్ద ఏం చేశారంటే సర్పంచ్ తను ఒక ఎవ్రీడే ఒక సైరన్ ఆన్ చేస్తారు at seven o'clock. So అందరూ కూడా ఊర్లో ఎంతమంది వచ్చినా అంతమంది ఎస్పెషల్లీ చిల్డ్రన్ కానివ్వండి పెద్దవాళ్ళు కానివ్వండి అందరూ కూడా సో వాళ్ళ మొబైల్స్ అన్ని పక్క సో సైడ్కి పెట్టేస్తారు. Then for one hour so వాళ్ళ పిల్లలందరూ కూడా hundred percent they have to focus on their education. ఆ రకంగా సో కంప్లీట్గా వాళ్ళు Their homework కానివ్వండి, అదర్ యాక్టివిటీస్ రిగార్డింగ్ స్కూల్స్కి సంబంధించినవి ఉంటాయో వాటి మీద ఫోకస్ చేస్తారు. పెద్దవాళ్ళు ఏదైతుందో వాళ్ళు కూడా మహాభారత్, రామాయణం ఇవన్నీ చదువుతున్నారు. విత్ ఇన్ నో టైం చాలా చేంజెస్ అని కల్పించి కనిపించాయి. ఎందుకంటే see, social media is like a knife. ఒక సర్జన్ చేతిలో ఒక మంచి కార్యానికి ఉపయోగపడుతుంది, లేదంటే ఒక you know dacoit చేతిలో so that will be use like a to kill someone else. So అదే రకంగా దాన్ని ఏ రకంగా ఉపయోగిస్తున్నారు అనేది ఇంపార్టెంట్. అందుకే ఈ రోజులో డిస్ట్రాక్షన్స్ అనేవి ఎక్కువైపోయి, so people are instead of watching good thing, so they been getting distracted, so getting diverted. So అందుకోసం చెప్పేసి వాళ్ళకి బేసిక్గా ఇలాంటి ఎప్పుడైతే మనకు హయ్యర్ ప్రిన్సిపల్స్ నేర్పుతూ ఉంటామో, ఒకవేళ అలాంటివి ఉన్నప్పుడు కూడా దాన్ని అధిగమించేస్తారు. But somehow this is not there, then automatically they they are getting attracted to such kind of things. అందుకే పిల్లలకి యంగ్ ఏజ్లోనే ఈ ప్లా సీడ్ అనేది వాళ్ళు పడిపోవాలి, ఆ బీజం అనేది పడిపోవాలి. Then they'll become so stronger.
Right, thank you so much Prabhuji.
Thank you, thank you.
So చూసారు కదా, కాకినాడలోని ఇస్కాన్లో జన్మాష్టమిని పురస్కరించుకుని అనేక కార్యక్రమాల్ని రూపొందిస్తున్నారు. అయితే పిల్లలందరూ కూడా ఇందులో పార్టిసిపేట్ చేయొచ్చు. అలాగే ముఖ్యంగా ప్రభుజీ చెప్పిన విషయంలో కనుక మనం తీసుకునే మంచి ఏంటి అంటే పిల్లల చిన్న పిల్లల చిన్న వయస్సు నుంచే కూడా మంచి మంచి అలవాట్లు అనేవి మనం పెంపొందిస్తూ ఉండాలి. అది స్కూల్ ఏజ్ నుంచే స్టార్ట్ అవ్వాలి. ఎందుకంటే ఈ మధ్య కాలంలో మనం చూస్తూనే ఉన్నాం, సోషల్ మీడియాలో టెక్నాలజీ అనేది విపరీతంగా పెరిగిపోయింది. ఏ మూల ఏ చిన్న సంఘటన జరిగినా సరే అది అందరికీ ఈజీగా తెలిసిపోతుంది. అందులో ప్రధానంగా ఈ క్రైమ్ల విషయానికి వచ్చి పిల్లల నుంచి కూడా మంచి అలవాట్లు అనేది పెంపొందించాలి. స్కూల్ యాజమాన్యం కూడా దీనికి సంబంధించి దృష్టి పెట్టాలంటూ కూడా ప్రభుజీ చెబుతున్నారు. కెమెరా పర్సన్ చిన్నతో అనుశ్రీ, సుమన్ టీవీ, కాకినాడ.